హాయ్ అండి, welcome back to our channel Nee sneham telugu vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. అయితే ఇవాళ పూజ వచ్చేసి కామాక్షమ్మ పూజ అండి. దాని గురించి చెప్పమని లాస్ట్ వీక్ నేను పెట్టిన వీడియోలో లావణ్య గొల్లపూడి అని ఒక ఆవిడ అడిగారు. ఈ పూజ ఏంటండి, కామాక్షి దేవి అమ్మ పూజ మాకు తెలియదు చెప్పరా అని. అసలు యాక్చువల్గా ఇది నేను లాస్ట్ వీకే మొదలుపెట్టిన, ఇది కొన్ని కారణాల వల్ల ఇదే మొదటి వారంగా భావించి చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఏంటనేది అసలు ఆ నియమాలు ఏంటి, నేను ఏ నియమం తప్పడం మూలాన ఇది మళ్ళా మొదలు పెట్టుకోవాల్సి వచ్చిందనేది వీడియో చివరి వరకు చూడండి, చెప్పేస్తాను. అయితే ఫస్ట్ ఈ పూజకి కావాల్సింది ఏంటంటే, ఫస్ట్ ముందుగా మనం డైలీ దీపారాధన ఎలా అయితే చేసుకుంటామో అలా చేసుకోవాలండి. కన్నయ్యకి నేను పూజ చేసేసుకున్నాను. చేసుకున్న తర్వాత అమ్మవారి పూజ స్టార్ట్ చేస్తాను. అసలు మనం రోజువారీ దీపారాధనే కావచ్చు, ఏ పూజ అయినా కావచ్చు, వ్రతాలైనా కావచ్చు, ఏదైనా సరే ముందు విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించడం మనకి మన సాంప్రదాయం, మన ఆచారం, శాస్త్రం కూడా. కాబట్టి విఘ్నేశ్వర ఆరాధన కోసం మీకు ఫోటో ఉంటే ఫోటో, విగ్రహం ఉంటే విగ్రహం, ఆ రెండు లేకపోతే పసుపు గణపతినైనా చేసుకోండి. చేసుకొని విఘ్నేశ్వరుడికి పూజ చేసుకున్న తర్వాత ఆ తర్వాత అమ్మవారికి కామాక్షమ్మ ఫోటో ఉన్నా పర్వాలేదు, కామాక్షమ్మ దీపం ఉన్నా పర్లా. నేనైతే ఒక ఐదారు సంవత్సరాల నుంచే చేస్తున్నానండి. అంతకుముందు నాకు అసలు తెలియదు. ఐదారు సంవత్సరాల క్రితం నేను విన్నాను ఈ పూజ. విని నాకు చేసుకుందామని అనిపించి ఆ కామాక్షమ్మ దీపం కూడా చేయించుకున్నానండి నేను. కామాక్షమ్మ ఫోటో నేను కంచి వెళ్ళినప్పుడు తీసుకున్నానండి. ఆ చిన్న ఫోటో రైట్లో ఉంది చూడండి. కామాక్షి దీపం ఏమో నేను చేయించుకున్నాను అప్పుడు ఐదు సంవత్సరాల క్రితం. ఇంకా అప్పటి నుంచి నేను తొమ్మిది వారాలు అప్పుడు మొదట చేయించినప్పుడు ఎట్లయితే నేను ఆ కథ విన్నప్పుడు కానీ ఆ విని విన్న తర్వాతే నేను దీపం చేయించుకున్నాను. ఎలా అయితే మొదలు పెట్టానో అలాగే ఇప్పటికీ కూడా ఏ ఏ సందర్భాల్లో అంటే మనకి ఏదన్నా కోరిక తీరట్లేదు, మన ప్రయత్నాలు దాటి కూడా ఎన్ని చేసినా కానీ అవి అవ్వట్లేదు, సక్సెస్ అవ్వట్లేదు అని అనుకున్నప్పుడు చేస్తాను. మనసులో ఏదన్నా కొంచెం బాధగా ఉన్నప్పుడు చేస్తాను. ఏదన్నా చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు చేస్తాను. ఇంకా కొన్ని అనుకోని చిన్న చిన్న ఆపదలు ఏదన్నా వస్తుంటాయి కదా మనకి, అవి అమ్మదయతో మనం ఏమీ అనుకోకుండానే కొన్ని నెరవేరుతూ ఉంటాయి, చక్కగా అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు కూడా కృతజ్ఞతా భావంతో చేసుకుంటానండి. ఏదైనా సరే నాకు కామాక్షమ్మ పూజ సత్ఫలితాలనే ఇస్తుంది. నేను విన్నప్పుడు కూడా చాలా సంతోషపడ్డాను ఆ కథ విన్నప్పుడు. అసలు ఇలా ఒకటి ఏంటండి, ఏ కోరిక కోరినా అసలు ఆమె పేరే కామాక్షమ్మ దేవండి. ఏ కోరిక కోరినా నెరవేర్చే తల్లి కాబట్టి కామాక్షమ్మ తల్లి. అయితే మనము ఎవరి చెడు కోరుకోకుండా మంచి కోసం చేసే ఏ పూజ అయినా సరే నెరవేరుద్దని చెప్పాలండి. ఏ కోరికైనా నెరవేరుద్ది అని అంటే అది వేరే, మనం తెల్లారిపాటికి కోటీశ్వరులు అవ్వాలి, లేకపోతే ఒక పది కేజీలు బంగారం కావాలి, ఇలాంటివి దయచేసి కోరుకొని మాకు తీరలేదని అయితే అనకాకండి. ధర్మబద్ధమైన ఏ కోరికైనా తప్పకుండా తప్పకుండా నాకైతే నిజంగా అనుకున్న ప్రతిసారి కూడా సత్ఫలితాలనే ఇచ్చిందండి. తొమ్మిది వారాలు తొమ్మిది పండ్లు అంతే. మీకు ఎన్ని రకాల పూలు దొరికితే అన్ని రకాల పూలతోటి తులసి దళాలు, మారేడు దళాలు, మరువం, దవనం, కనకాంబరాలు, కాగడా మల్లెలు, మల్లెలు, జాజులు, ఇంకా మీ ఇష్టం అండి. కలువ పూలు, చామంతులు, గులాబీలు, ఏదైనా సువాసన భరితమైన ఏదైనా ఇష్టంగానే ఉంటుంది. మెయిన్గా తాంబూలం అండి. అమ్మవారికి తాంబూలం అంటే చాలా ఇష్టం. తాంబూలం పూజ అయిపోయిన తర్వాత నైవేద్యం సమర్పించిన తర్వాత తాంబూలం సమర్పించుకోవాలి. నైవేద్యంగా తొమ్మిది పండ్లు. మొదటి వారం ఎప్పుడైనా సరే అరటి పండ్లతోనే స్టార్ట్ చేస్తానండి. ఇంకా మనం అవే కదా ఎక్కువ దొరుకుతాయి. ఇంకా తర్వాత నుంచి ఇంకే పండ్లు దొరికితే ఆ పండ్లు, ఇట్లా తొమ్మిది రకాలు అట్లా కూడా ఏం లేదండి. మీకు ఏ పండు ప్రతి వారం అరటి పండే దొరికినా కానీ పర్వాలేదు. నేనైతే విన్న కథ విన్నప్పుడు తొమ్మిది పండ్లు అన్నట్లే విన్నాను. అప్పటి నుంచి కూడా అలాగే చేసుకుంటున్నాను. వీలైతే నైవేద్యాలు కూడా పెట్టుకోండి, అది మీ ఇష్టం. కానీ నేను చేసేదైతే అది తొమ్మిది వారాలుగా తప్పకుండా చేసుకుంటాను. అయితే నియమాలు, ఇంకా మామూలు పూజలప్పుడు ఎలాంటి నియమాలు ఉంటాయి? బ్రహ్మచర్యం పాటించటం, తర్వాత ఉల్లి వెల్లుల్లి తినకపోవటం, తర్వాత శుచి శుభ్రత పాటించటం, తల స్నానం చేయటం మొదటగా, అసలు మొట్టమొదటిగా అదే. ఇలాంటి నియమాలు ఉంటాయి. వాటిల్లో నేనేం చేశానంటే <laughs> ఇందాక అనుకున్నాం కదా లాస్ట్ వీకే, అసలు నవ్వకూడదు, చాలా ఇది అనిపించింది నాకే. ఏంటంటే లాస్ట్ వీకే మొదలు పెట్టుకున్నాను ఈ పూజ. మొదలు పెట్టుకొని ముందు రోజు నేను రోటి పచ్చడి ఎప్పుడైనా సరే ముందు రోజు చేసేస్తానండి, చేసి అట్టు పెడతాను. అట్లా చేసి అట్టు పెట్టి మరుసటి రోజు నేను అది వేసుకొని తిన్నాను. అంటే చద్దివి తినకూడదు అన్నమాట. ఆ పొరపాటు చేశాను నేను. సో that ఇంకా ఆ వారం వదిలేసుకొని ఇంకా ఈ వారమే మొదటి వారంగా భావించి అమ్మ అమ్మవారికి క్షమాపణలు చెప్పుకొని మనస్ఫూర్తిగా ఎంతో స్వచ్ఛంగా శుచి శుభ్రత పాటిస్తూ ఈ వారం చేసి మొదలు పెట్టానండి. అది నేను చేసిన పొరపాటు. అయితే నియమాలైతే ఇవ్వండి. కావాల్సినవి కూడా చెప్పాను కదా, వినాయకుడి విగ్రహం, కామాక్షమ్మదేవి విగ్రహం కంపల్సరీ అదిగోండి మరో అలా చిన్న చిన్న ముక్కలుగా చేసి అన్ని ముందుగా రెడీగా పెట్టుకుంటే మనకి పూజకి చాలా వీలవుతుందండి. కామాక్షమ్మ అష్టోత్తరం చదువుకుంటున్నా, ఇక్కడేమో లక్ష్మీదేవి అష్టోత్తరం చేసుకున్నాను. కామాక్షమ్మ అష్టోత్తరము ఇంకా చాలా ఉంటాయండి. మీకు ఏ ఎంత వీలైతే అంత చేసుకోండి. నేనైతే ఇలా చేస్తున్నాను. తర్వాత సాయంత్రం వచ్చేసి చదువుకుంటే సౌందర్య లహరి చదువుకోవచ్చు, లేదంటేనేమో కనకధార స్తోత్రం కూడా ఉందండి, లేకపోతే రెండు చదువుకోవచ్చు. నేనైతే కనకధార స్తోత్రం చదువుకుంటున్నాను ఈసారి.
ఇలా పోనీ ఇవన్నీ రావట్లేదు మాకు, ఇవన్నీ టైం కుదరట్లేదనో, కొంతమందికి అందరికీ చదువుకోవాలని చదువుకోవడానికి రాకపోవచ్చు కదా, అప్పుడు సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే ఆ ఒక్క శ్లోకం చెప్పుకుంటూ అయినా పూజ చేసుకోవచ్చు. అది కూడా రాని పక్షంలో ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ చేసుకోవచ్చండి. ఒక మన భక్తి ప్రధానం, అంతకు మించి వేరే ఏది కాదు. మనం నిర్మలమైన మనసుతోటి స్వచ్ఛమైన కోరికలు, ధర్మబద్ధమైన కోరికలు కోరుకుని అమ్మవారికి పూజ చేసుకుంటే సత్ సత్ఫలితాలని తప్పకుండా ఇస్తుంది. నాకైతే చాలా ఉంది. ఇది లావణ్య గొల్లపూడి గారు చాలాసార్లు అడిగారు. లాస్ట్ టైం వీడియోలో కూడా పెట్టారు. అంతకుముందు పోయిన సంవత్సరం తొమ్మిది వారాలు పూజ చేసుకున్నప్పుడు కూడా అడిగారు ఆవిడ. చెప్పాను లాస్ట్ లాస్ట్ ఇయర్ కూడా ఉన్నాయి. నాకు ఎప్పుడు మంచిగా అనిపిస్తుంది, నాకు సంతోషమైన క్షణాల్లో చేస్తానండి. నాకు బాధ వచ్చిన క్షణాల్లోనూ చేస్తాను అమ్మవారి పూజ. లేదు ఏదన్నా అనుకునే జరగలేదు అంటే అప్పుడు చేస్తాను. ఇదిగో మా బుజ్జి వినాయకుడు అండి. ఇలా అయితే అమ్మవారి పూజ అయితే కంప్లీట్ అయిందండి. అయితే రోజువారి పూజ కంపల్సరీ చేసుకోవాలండి. మనం రోజువారి ఎట్లయితే డైలీ దీపారాధన చేస్తామో అది చేసుకున్న తర్వాత ఏ పూజ అయినా ఏ వ్రతమైనా చేయాలి. ఇదిగోండి కన్నయ్యకి నాకు నేను పూజ చేసేసుకున్నాను. చేసుకున్న తర్వాతే నేను అమ్మవారి పూజ చేశాను. తర్వాత మెయిన్గా కావాల్సింది అమ్మవారి పూజలో చాలా విశేషమైంది, విశేషంగా చెప్పబడేది దేవీ నవరాత్రులు కానివ్వండి, ఏదైనా సరే అమ్మవారి పూజ అంటేనే మనం చెప్పుకోవాల్సింది అమ్మవారికి చాలా ఇష్టమైంది తాంబూలం అండి. తాంబూలం తప్పకుండా సమర్పించాలి నైవేద్య అనంతరము. తాంబూలంలో కూడా చక్కగా మూడు తమలపాకులు, ఒక్క పచ్చకర్పూరం, యాలకులు, లవంగలు ఇలా సుగంధ ద్రవ్యాలు వేసుకొని సమర్పించాలండి. ఇదిగో చక్కెరకేళి అయితే నైవేద్యం సమర్పించాను నేను ఇవాళ. ఈ పూజ ఇలానే చేయాలి, ఇలాగే చెప్పబడి ఉంది, మీరు కూడా తప్పకుండా చెయ్యండి. ఇలాంటివైతే నేను చెప్పట్లేదండి. నేను ఎలా చేసుకుంటున్నాను, ఎలా స్టార్ట్ చేశాను అనేది వివరంగా చెప్పాను. అయితే లావణ్య గారు అడిగారు కాబట్టి ఆవిడకి రిప్లై ఇచ్చాను, నెక్స్ట్ వీక్ పూజలో చెప్తానమ్మా వివరంగా అని. అందుకోసమని నేను చెప్పాను. నాకైతే సత్ఫలితాలనే ఇచ్చిందండి. కాబట్టి నేను ఎప్పుడు విన్నాను, ఏంటి అనేది, ఎప్పుడు స్టార్ట్ చేశాను ఈ పూజ అనేది చెప్పాను. నాకైతే మంచిగా ఉంది కాబట్టి నలుగురికి ఉపయోగపడుతుంది, లేదంటే ఒక్కరికైనా ఉపయోగపడితే చాలు అనే ఉద్దేశంతోనే తప్ప యూట్యూబ్లో పెట్టేసి ఫేమస్ అయిపోవాలనో లేకపోతే డబ్బులు సంపాదించాలనో ఉద్దేశంతో అయితే కాదండి. మనం ఏ పని చేసినా చివరిగా పొందేది సంతోషం కోసమే చేస్తాం కాబట్టి నాకైతే ఈ పూజ అయితే చాలా సంతోషంగా ఉన్నాను చేసుకుని, దానికోసమే చెప్పాను. మీకు నచ్చితే పాటించండి. అలాగే నేను విన్న చిన్న కథను కూడా బాగా ఆదరిస్తున్నారండి, మంచి కమెంట్స్ వస్తున్నాయి దానికైతే. బాగున్నాయండి, బాగా చెప్తున్నారు. అసలు ఎక్కడ దొరుకుతున్నాయి మీకని బయట విడిగా కూడా కలిసినప్పుడు అడుగుతున్నారు, చాలా బాగా చెప్తున్నారు. అవి మోటివేషనల్ స్టోరీస్ కూడా అయితే బాగా నచ్చుతున్నాయి అని. కొన్ని లైఫ్ లెసన్స్ అయితే ఈ దేవుడు విన్న కథలు మాత్రం విన్నయ్యానండి. దాని పేరు అందుకే నేను విన్న చిన్న కథ అండి.
విన్నాను కాబట్టి చిన్నజీయర్ స్వామివారు కానివ్వండి, తర్వాత చాగంటి గారు, గరికిపాటి గారు, వీళ్ళందరికంటే ముందుగా కూడా పద్నాలుగు సంవత్సరాల క్రితము, పదిహేను సంవత్సరాల క్రితం సామవేదం షణ్ముఖ శర్మ గారని కార్తీక పురాణం చెప్పేవాళ్ళు. నేను ఫస్ట్ ఫస్ట్ విన్నది వాళ్ళది. అట్లా నేను విన్న చిన్న కథలో అలాంటివన్నీ నాకు గుర్తున్న కథలన్నీ చెప్తున్నాను. చాలా thanks ఆదరిస్తున్నందుకు. ఇలా మరికొన్ని మంచి కథలతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. మరిన్ని పూజలతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then keep watching. Bye bye. Thank you all.